భారత బాక్సింగ్ దిగ్గజం, ఒలింపిక్ కాంస్య పతక విజేత విజేందర్ సింగ్ చేసిన ఒక సోషల్ మీడియా పోస్ట్ ప్రస్తుతం క్రీడా వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇతర క్రీడల్లో తరచూ వినిపించే వయసు తగ్గింపు, ఏజ్ ఫ్రాడ్ ఆరోపణలు ఇప్పుడు క్రికెట్లోకి కూడా ప్రవేశించాయా అని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో రాజస్థాన్ రాయల్స్ తరఫున ఆడుతున్న యువ బ్యాటర్ వైభవ్ సూర్యవంశీ వయసుపై సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ నేపథ్యంలో విజేందర్ సింగ్ ఈ వ్యాఖ్యలు చేశారు. తన ఎక్స్ ఖాతాలో బాయ్ ఆజ్కల్ ఉమర్ చోటీ కర్ కే క్రికెట్ మే భీ ఖేల్నే లగే సోదరా, ఈ రోజుల్లో వయసు తగ్గించుకుని క్రికెట్లో కూడా ఆడేస్తున్నారుగా అని హిందీలో పోస్ట్ చేశారు. ఇటీవల జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్ మ్యాచ్లో పద్నాలుగేళ్ల వైభవ్ సూర్యవంశీ అద్భుతమైన శతకంతో పలు రికార్డులను బద్దలుకొట్టాడు. కేవలం ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ పూర్తి చేసిన వైభవ్ ఐపీఎల్ చరిత్రలో అత్యంత వేగంగా శతకం బాదిన భారత ఆటగాడిగా నిలిచాడు. మొత్తం ముప్పై ఎనిమిది బంతుల్లో నూట ఒక్క పరుగులు సాధించిన అతను పద్నాలుగేళ్ల ముప్పై రెండు రోజులు ఐపీఎల్ చరిత్రలోనే కాకుండా టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలోనే సెంచరీ చేసిన అత్యంత పిన్న వయస్కుడిగా రికార్డు సృష్టించాడు.